ఇంకోటి ఏంటంటే మనకి 96 నుండి 2004 వరకు అండి స్వర్ణయుగం, తెలుగు ప్రజలకి స్వర్ణయుగం. 96 నుంచి 2004 బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు అదే మ్యాజిక్ జరిగిందండి. అప్పుడు ఆ మ్యాజిక్ అనే దాన్ని మళ్ళీ 2024 నుంచి 34 వరకు మీ ఆధ్వర్యంలో జరగాలని మా అందరి కోరిక సార్. అప్పుడు ఒక సైబరాబాద్ వస్తే ఈసారి ఒక అమరావతి రావాలి. ఆ సైబరాబాద్ నుంచి అమరావతి వస్తుందనే మేము అందరం ఆశిస్తున్నామండి. 2024లో చూసాం, పద్మవ్యూహం అల్లారు లోకేష్ గారికి ఆపోజిట్గా పద్మవ్యూహమే. అప్పుడు ద్వాపర యుగంలో అభిమన్యుడు ఆ పద్మవ్యూహాన్ని ఛేదించలేకపోయాడు. కలియుగంలో లోకేష్ గారు పద్మవ్యూహాన్ని ఛేదించి కలియుగ అభిమన్యుడు అయ్యారు సార్. మీరు కలియుగంలో అభిమన్యుడు అంటే మీరే. ఆ పద్మవ్యూహాన్ని ఛేదించారు. దానికి మనందరం కూడా ఎప్పుడు కూడా ఆయనకి బలహీనత అవ్వకూడదు, బలం అవ్వాలి మనందరం. ఆ బలంతో ఆయన గెలిపించాలి. ఇంకొక 10-15 సంవత్సరాలు మళ్ళీ ఈ గవర్నమెంట్ ఉంటేనే ఒక సైబరాబాద్ లాగా ఒక తెలుగు వారికి ఒక అమరావతి వస్తుంది. తెలుగు వాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఒక సైబరాబాద్ సరిపోదు, అమరావతి కావాలి, వైజాగ్ కావాలి. అవన్నీ కావాలంటే ఎన్ఆర్ఐస్గా మనం ఏం చేయాలో అదంతా ముందుండి చేయాలి. వేమూరి రవి గారు ఇంతకు ముందు నడిపించారు. నెక్స్ట్ ఆయన ఇప్పుడు ఏపీ ఎన్ఆర్టీఎస్లో చేరారు కాబట్టి వచ్చే ఎన్ఆర్ఐ టీడీపీ వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకు వెన్నుదన్నుగా మనందరం నిలబడాలి, నిలబడి తీరాలి అని చెప్పేసి మనందరం కూడా ఒక్కసారి ప్రతిజ్ఞ చేసి మొత్తానికి ఇక్కడికి వచ్చినందుకు సార్, ఆస్ట్రేలియా వచ్చినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, మీరు ఎంత ఇస్తారో ఆంధ్రప్రదేశ్కి దానికి డబల్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు తిరిగి ఇవ్వాలని కోరుకుంటూ ఇస్తామని వాగ్దానం చేస్తూ thank you sir.